చూడండి, వీళ్ళకంతే కూర్చుని టెలికాన్ఫరెన్సులు, వీడియో కాన్ఫరెన్సులు, సభలు, సమావేశాలు, అదేది మోటివేషనల్ క్లాసెస్ ఇవన్నీ జరుగుతుంటాయి.
అవునవును. హ్మ్.
మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలు పెడుతుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఖాళీ ఉంచరు,
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఖాళీ ఉంచరు.
అవును.
jagan రాజకీయానికి వీళ్ళ రాజకీయానికి ఉన్న తేడాదే.
హ్మ్.
వీళ్ళ దాంట్లో ఏ పని చెప్పక ఒకరికొకళ్ళు తిట్టుకుంటున్నారు, వీళ్ళ దాంట్లో ఎక్కువ పని అయిపోయి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటారు, అంతే తేడా.
అవును. హ్మ్. నారా లోకేష్ గారు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలనుకుంటున్నారా టీడీపీకి? అందుకేమన్నా ఈ తరహా ప్రచారం, అది కూడా అభ్యర్థులతో భారీగా ఖర్చు పెట్టించడం.
అది సహజం కదా. అంటే వాస్తవంగా మొన్న లోకేష్ని పక్కన పెట్టారు, అందుకని లోకేష్ పాదయాత్ర ద్వారా హైలైట్ చేశారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ పొత్తు ఈ హడావిడి మధ్యలో లోకేష్ని పక్కన పెడుతున్నారన్న ఫీడ్బ్యాక్ వెళ్ళిపోవడంతో పాటు తెలుగుదేశానికి వారసులు లేకుండా చేస్తున్నారు. ఆఫ్టర్ చంద్రబాబు దేనికి పనికిరాడనే టైపులో లోకేష్ అంటే పవన్కే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకొస్తే ఇక పార్టీ పరిస్థితి ఏంటి రేపు పొద్దున అన్నటువంటి కన్ఫ్యూజన్ని కవర్ చేయడానికే లోకేష్కి హైప్ ఇవ్వాలి కూడా, తప్పదు.
హ్మ్. అంటే పవర్ వస్తున్నాడనేనా ఇదంతా? లేదంటే తన పార్టీలో తనకి పోటీ ఇంకెవరు? చంద్రబాబు గారి తర్వాత ఆయనే కదా! ఓన్లీ ఓ హ్మ్.
వారసుడు అనేది ఎస్టాబ్లిష్ కావాలి కదా, అందుకోసం చేస్తున్నారు.
హ్మ్. అంటే ఓన్లీ పవన్ డామినేట్ చేయడానికేనా ఇదా?
అట్లేం లేదు. అంటే పవన్ కళ్యాణ్ దాని మీద పార్టీలో ఇంటర్నల్ చర్చ నడుస్తుంది, మనవాడికి ప్రయారిటీ ఇవ్వాలి, అందుకని అవసరమైతే రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టి మరీ పబ్లిసిటీ ఇస్తారు పార్టీ నాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ టైం ఇతనేం చూసుకుంటాడు లోకేష్, తన నాన్న తర్వాత తనే చూసుకోవాలి కార్యక్రమం అంతా కూడా.
హ్మ్.
కాబట్టి దానికి తగ్గట్టుగా జనంలోకి ఎక్కువ ఎమర్జీ కావాలి.
హ్మ్.
ఇదివరకంతా కూడా ఈ సినిమాల